గణేష్ నిమజ్జన వేడుకలు చందుర్తి మండల కేంద్రంతో పాటు పలు గ్రామాల్లో శనివారం రాత్రి ఘనంగా జరిగాయి. చందుర్తిలో గత తొమ్మిది రోజులుగా ఎంతో భక్తి శ్రద్ధలతో పూజలు అందుకున్న గణనాథుడు గంగమ్మోడికి చేరుకున్నారు. యువకులు, మహిళలు పెద్ద ఎత్తున తరలివచ్చి ఆటపాటలతో గణేశుడికి వీడ్కోలు పలికారు. గణపతి బప్ప మోరియా, తులీష మలీష నౌకర్య అంటూ ఆ గణనాథుని గంగమ్మ ఒడిలోకి పంపించారు. చందుర్తి మండల కేంద్రంలోని డ్యాం వద్ద గణనాథుని నిమజ్జనం చేయడానికి అన్ని ఏర్పాట్లు చేయడంతో ఎలాంటి ఇబ్బంది తలెత్తకుండా నిమజ్జన వేడుకలు జరిగాయి. పోలీసుల పర్యవేక్షణలో నిమజ్జనం వేడుకలు ప్రశాంతంగా జరిగాయి. చందుర్తి మండల కేంద్రంలో యువకుల కోలాటల మధ్య నిమజ్జనం జరిగింది. ఈ కార్యక్రమంలో అన్ని పార్టీల నాయకులు, గ్రామ ప్రజలు, భక్తులు అతిపెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
చామంతి బంతి పూలు సంపంగి గులాబీలు, చామంతి బంతి పూలు సంపంగి గులాబీలు, నీ మెడలో ఆ దండలు నిడుతుండ సువాసనలు, నీ మెడలో ఆ దండలు. తినడానికి ఎంపైనా తీయని నైవేద్యాలు, తినడానికి ఎంపైనా తీయని నైవేద్యాలు, పండుగ నీ కిడి చవితి పండుగ చేసి కోటి దేవతలు మొక్కుతారు ముందు. ముద్దు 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 ఏలుకొమ్మని
కరుణాలయ శ్రీ గజాననాని కరుణ చూపవేళ భక్తుల కరుణి.